హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా కదంబం రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. నాలుగవ రోజు సెప్టెంబర్ 25వ తేదీ ఆశ్వేజ శుద్ధ చవితి నాడు త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని కాత్యాయని దేవిగా అలంకరిస్తాము. అమ్మవారు ఈ రోజున నిండు ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారిని మందారాలు, గులాబీలు, ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఈ రోజున అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం కదంబం. ఈ కదంబం ప్రసాదాన్ని సులభమైన పద్ధతిలో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అన్నం ఉడికించడానికి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. తర్వాత అదే కొలతతో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి 4 గ్లాసులు నీళ్ళు పోసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని బాగా కడిగి నానబెట్టుకోవాలి. అవి రెడీ అయినప్పటికీ చింతపండు చక్కగా నానిపోతుంది. ఇప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ కట్ చేసి తీసుకున్నాను. ఈ కదంబంలోకి తీపి గుమ్మడి ముక్కలు కంపల్సరీ. మిగతావి మనకి అందుబాటులో ఉన్నవి వాడుకోవచ్చు. నేను క్యారెట్, దోసకాయ, ములంకాడలు, బంగాళదుంప, బీన్స్, టమాటా, బెండకాయలు ఇవన్నీ తీసుకుంటున్నాను. ఎందులోకైతే కదంబం ఉడికించుకుంటామో ఆ గిన్నెలోకి ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. తర్వాత ఇందులో 4 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ముక్కలన్నీ తేలేటట్లుగా నీళ్ళు ఉండాలి. ఇప్పుడు సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకుని కొంచెం టేస్ట్కి బెల్లం వేస్తున్నాను. ఆ మాత్రం కొంచెం బెల్లం వేయడం వల్ల కదంబం మంచి టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ముక్కలన్నీ కొంచెం బాగా ఉడికిన తర్వాతని స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇంకొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెంసేపు బాగా ఉడికిన తర్వాతని చూడండి, ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా. ఉడికాయా లేదా అన్నది ఒక ముక్క తీసి మనం కొంచెం కట్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది ముక్కలు ఉడికాయా లేదా అన్నది. మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో మొత్తం వేసేసుకోవాలి. చింతపండు రసంలో ముక్కలు ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకాలి. ఇప్పుడు మనం ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు రైస్ చూద్దాము. 4 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయాక చూపిస్తున్నాను. అన్నం బాగా ఉడికింది కదా. కొంచెం మ్యాష్ చేసి అన్నాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు వేసాక ముక్కలన్నీ బాగా ఉడుకుతున్నాయి కదా. బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కొన్ని ప్రాంతాల్లో కారంకి బదులు మిరియాల పొడి వేస్తారు. మిరియాల పొడి అయినా కారమైనా సరే ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఉడుకుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని అంతటిని కూడా దీంట్లో వేసుకోవాలి. అన్నమంతా ఇందులో వేసుకొని బాగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ అన్నది ఇలా పల్చగా ఉండాలన్నమాట. అన్నీ వేసి ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఇలా పల్చగా ఉండాలన్నమాట. ఇప్పుడు అంతా ఇలా కలిపాక ఒక టేబుల్ స్పూను సాంబార్ పొడి వేస్తున్నాను. సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి వేస్తున్నాను. మీరు కావాలంటే కొన్నదైనా సరే వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సాల్ట్ వేస్తున్నాను. ముందు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు 1.5 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 3-4 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చివరిగా ఒక బౌలు కొత్తిమీర తరుగు వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకొని కొత్తిమీర అంతా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు కోసం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాతని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం వేగాక ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మరి కొంచెం వేగాక కరివేపాకును కొంచెం వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకుని పోపు అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక కదంబంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపామంటే కమ్మగా ఘుమఘుమలాడే కదంబం తయారైపోయింది. ఇలా ప్రసాదం కోసమే కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు గుడిలో పెట్టే ప్రసాదాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మెయిన్గా ఇందులో ఉల్లి వెల్లుల్లి వాడం కదా, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తయారైన కదంబాన్ని ఒక బౌల్లోకి తీసుకుని త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ కాత్యాయని దేవికి నైవేద్యంగా సమర్పిద్దాము. మీరు తప్పకుండా ఈ కదంబం ప్రసాదం రెసిపీని తయారు చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ Healthy recipes కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.